హరి ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతి నమః. అవిద్యానామంతస్థిమిరమిహిరద్వీపనగరీ జడానాం చైతన్యస్తబకమకరందశ్రుతిఝరీ దరిద్రాణాం చింతామణిగుణనికా జన్మజలధౌ నిమగ్నానాం దంష్ట్రామురరిపువరాహస్య భవతి. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయేత్. వందే గురుపదద్వంద్వమవాన్మనసగోచరం రక్తశుక్లప్రభామిశ్రమతర్క్యం త్రైపురం మహః. సానందమానందవనే వసంతం ఆనందకందం హతపాపబృందం వారాణసీనాథమనాథనాథం శ్రీవిశ్వనాథం శరణం ప్రపద్యే. విశ్వేశం మాధవం ఢుంఢిం దండపాణిం చ భైరవం వందే కాశీం గుహాం గంగాం భవానీం మణికర్ణికాం. హర నమః పార్వతీపతయే. హర హర మహాదేవ శంభో శంకర. అగస్త్య మహర్షి వ్యాస మహర్షికి దక్షారామ క్షేత్రానికి సంబంధించినటువంటి విశేషాలన్నీ చెప్తూ, దక్షవాటికకు బహుశా ఈ భూప్రపంచం మీద ఉన్నటువంటి క్షేత్రాలు ఏది సాటి వస్తుందా అని మనం ఒకసారి ఆలోచించుకోవాలి. సప్త పాతాళములను భేదించి పైకి వచ్చి అమృతమయ దివ్య తేజోవైభవములతో వెలిసినటువంటి ఆ దక్షారామ భీమేశ్వరుడు ముమ్మూర్తులకు మూర్తి అయినటువంటి సూర్యుడు ప్రతిష్ఠించాడయ్యా. సాక్షాత్తు సూర్యభగవానుడు ప్రతిష్ఠించాడు. ఆ భీమేశ్వరుడికి ఇంద్రాది దేవతలు ప్రతిరోజు నివాళులర్పిస్తూ ఉంటారు వచ్చి. ఆ మహేశ్వరుడు తనను ఆశ్రయించుకుని ఉన్నటువంటి వాళ్ళకి భోగాన్ని మోక్షాన్ని ఇవ్వడాని గురించని దక్షారామంలో వెలిశాడు. కాశీ మోక్షపురి అయితే భీమేశ్వరం ఇహలోకంలో భోగాలని ప్రసాదిస్తుంది, అంత్యంలో మోక్షాన్ని ప్రసాదించేటటువంటి క్షేత్రమయ్యా. అందువల్ల ఆ పరమేశ్వరుడు, ఆ మహేశ్వరుడు భోగమోక్షాలని రెండిటినీ ఇవ్వడానికి ఈ దక్షారామ క్షేత్రంలో వెలిశాడయ్యా.
అది ఈ దక్షారామ క్షేత్రము 12 యోజనాల విస్తీర్ణం కలిగి ఉంటుంది. అందువల్ల దీన్ని భీమమండలము అని పిలువబడుతోంది. ఈ భీమమండలం ముక్తి అనేటటువంటి వెన్నెలని ఇచ్చేటటువంటి చంద్రమండలం మీద ఉన్నది. మరియు భుక్తి అనేటటువంటి లక్ష్మీదేవికి విలాసగృహమైనటువంటి తామర పువ్వ అన్నట్టుగా ప్రకాశిస్తూ ఉంటుంది. ఈ భీమమండలంలో కుండలాముఖము, దాన్ని కుండలేశ్వరం అంటారు. సంవేదము, దాన్ని బ్రహ్మ సమేధ్యం అంటారు. శార్దూలం, ఇలా అనేక గొప్ప తీర్థాలు ఉన్నాయి. సప్త గోదావరి జలముల తుంపరలతో పవిత్రమై దక్షిణ సముద్ర తీరం అంటే బంగాళాఖాతం, బంగాళాఖాతానికి చాలా దగ్గరగా ఉంది కదా, అందువల్ల బంగాళాఖాతం వరకు కూడా దీని యొక్క పరియోజనం అన్నమాట. అంది ఉండి పుణ్యభూమిగా ప్రసిద్ధి చెందిందయ్యా ఈ భీమమండలం. భీమమండల ప్రాంతం అంతా కూడా తుల్యభాగా నది యొక్క ప్రవాహ ధ్వనితో ప్రతిధ్వనిస్తూ ఉంటుంది. ఏలా నది నీటి కాలువలతో సారవంతమైనటువంటి పంట పొలాలతో పండినటువంటి పంటల రాసులు పర్వతాల్లాగా కనిపిస్తాయి. బ్రహ్మాండమైనటువంటి పంటలు పండుతుంటాయి భీమమండలం చుట్టూరాను. పిఠాపురం పొలిమేర అంతా కూడా గుమ్మిడికాయలంత కాయలు గల కొబ్బరి తోటలతో నిండి ఉంటుంది. గోదావరి తీర భూములు, అందులో పూర్వకాలంలో అగ్రహారాలు అని ఉండేవి. రాజులు బ్రాహ్మణులకి దానాల కింద ఇస్తూ, లేదంటే వాళ్ళ మీద ఉన్నటువంటి భక్తి కొద్దీ అగ్రహారాలు నిర్మించేవారు బ్రాహ్మణులు ఉండడానికి. అందువల్ల ఆ బ్రాహ్మణులు వాళ్ళకి యజ్ఞాలు అవి చేయడానికి అని చెప్పి అగ్రహారాలు ఇచ్చేవారు. అలా అగ్రహారాల్లో నివసిస్తున్నటువంటి బ్రాహ్మణులు చేసేటటువంటి ఆ యజ్ఞాలకి ఈ దక్షవాటిక దగ్గర సకల బ్రాహ్మణులు చేసేటటువంటి ఆ యజ్ఞాలకి సకల దేవతలు వచ్చి హవిస్సులు సాక్షాత్తు దేవతలు వచ్చి అరగిస్తూ ఉండేవారు. కౌంతేయ నదీ ప్రాంతం నందలి మునిమండలం మహేశ్వర పదధ్యానం నందే ఆసక్తి కలిగి ఉంటారయ్యా. కణ్వనది అందలి ఇసుక తిన్నెల యందు నిరంతరం సిద్ధులు కూర్చుని భీమమండల మహాత్యాన్ని చెప్తూ ఉంటారు. ఇలాగ అనేక రకాలుగా కీర్తి గణించిందయ్యా ఆ భీమమండలం. ఆ భీమమండలానికి సారభూతమై సుప్రకాశమైనటువంటి జంబూద్వీపానికి ప్రధాన మాణిక్య ప్రదీపమై భారతదేశానికే ఉత్తమ ఫలమై ఆంధ్రావనికి కంఠభూషణమై మహాలింగస్థానముగా దక్షిణ కాశీగా కళ్యాణ నిలయముగా రెండో కైలాసంగా మహదైశ్వర్యానికి మూలస్థానంగా ప్రసిద్ధి చెందింది దక్షారామం. ఆ భీమమండలం సాటిలేని వైభవంతో మాటలకు మనస్సుకు కూడా అందనిదై లెక్కకు మించిన ప్రమథగణాలతో కిక్కిరిసి సమస్త కళ్యాణ రాశి భీమమండలం.
ఈ భీమేశ్వర క్షేత్రంలో మరణించడానికి సిద్ధంగా ఉన్నటువంటి పురుగులు, పులుగులు, పాములు మొదలైనటువంటి జంతువులకు శిరస్సుపై లేత గోధుమ రంగు జటాకిరీటము, దాని నడుమ చంద్రరేఖ, విశాలమైనటువంటి నుదురు, దాని మధ్య మూడో నేత్రం, శంఖం వంటి కంఠం, దాని నడుమ కాలకూట విషఛాయ, మనోహరములైనటువంటి చెవులు, ఆ చెవులకు సర్పకుండలాలు ఏర్పడతాయిట. అంటే దక్షాదారామంలో మరణించినటువంటి ప్రతి ప్రాణి కూడా శివస్వరూపాన్ని పొందుతుంది, అంటే శివ సాహిత్యానికి వెళ్ళిపోతుంది. అంతేకాదు, ప్రాణుల అవసాన సమయంలో అక్కడ కాశీలో ఎలాగైతే విశ్వనాథుడు వచ్చి తారక మంత్రాన్ని చెప్తాడో ప్రాణోపక్రమణ సమయంలో, ఇక్కడ ఈ దక్షారామంలో కూడా సాక్షాత్తు ఆ భీమేశ్వరుడు ప్రాణలేఖ అవసాన సమయంలో వచ్చి ఏ ప్రాణి అయినా సరే పురుగులు, పాములు మొదలైనటువంటి జంతువులకి కూడా వచ్చి వాటి చెవిలో తారక మంత్రాన్ని చెప్తాడు. అటువంటిది భీమమండలం. ఆ భీమమండలం ఇంకా అక్కడ గోదావరి నది గురించి చెప్తారు, వర్ణిస్తారు. త్రయంబకాచల శిఖాగ్రమునందు దయించి పొదలి ఆర్యావర్త భూమి దరసి మలగి దండకవని మధ్య భాగమున ఆ ప్రస్రవణాచల ప్రస్థమురసి పట్టిస శ్రీవీర భద్రేసు సేవించి తీరసోమేసు మందిరముడాసి ఏచి అనంత భోగేశ్వర స్థానంబు రుద్రపాదములపై త్రోవగాగ కోటిపల్లీసు కోమలాంఘ్రములకు మొక్కి కుండలాముఖ తీర్థంబుగు వస్తరించి భీమమండలిదాపల పెట్టుకొనుచు గౌతమీ గంగ లవణాబ్ధి కౌగలించే. త్రయంబకేశ్వరంలో ప్రారంభం ఆ శిఖరం మీద ఒక బొట్టు కింద ప్రారంభమైనటువంటి ఆ గోదావరి నది ఎన్నెన్ని క్షేత్రాలని చుట్టి వచ్చి ఆఖరికి తన ప్రియుడైనటువంటి ఆ లవణాబ్ధి అంటే బంగాళాఖాతంలో ఆ సముద్రంలోకి వెళ్ళి ఆ ప్రియురాలు ఆ ప్రియుడితో కలిసిపోతుంది. గౌతమీ గంగ లవణాబ్ధి కౌగలించే అంటాడు, కౌగలించుకోవడానికి వెళ్ళిపోతుందిట. భీమమండలంలో ఒకచోట కోటిపల్లి క్షేత్రం, ఆ కోటిపల్లి క్షేత్రంలో సోమేశ్వర స్వామి, ఆయన ఎదురుగా ఉన్నటువంటిది వృద్ధగంగ. ఇంకొక చోట ఏలా నది, దాన్ని ఏలేశ్వరం అని అంటారని మనం చెప్పుకున్నాం కదా. ఆ ఏలా నది గట్టున పీఠికాంబిక ఆలయం పిఠాపురం. ఇంకొక చోట మరో చోట ఒడ్డున ఉన్నటువంటి లెక్కలేనన్నటువంటి శివలింగాల్ని పూజించడానికి ఉపయోగపడేటటువంటి తామర పువ్వులతో పవిత్ర జలాలతో నిండిగా ప్రవహించేటటువంటి తుల్యభాగ నది. ఇంకో చోట మహర్షిగణం స్నానం చేయడానికి పరమతీర్థమైనటువంటి పరమపావనమైనటువంటి సప్త గోదావరి ఉన్నాయి. ఈ నదులన్నీ కూడా ఎప్పుడూ కూడా నిరంతరం నిండుగా నీటితో ప్రవహిస్తూ భీమమండలంలో ఉన్నటువంటి నేలని సారవంతం చేస్తూ ఉంటాయి. నాసిక దగ్గర ఉన్నటువంటి త్రయంబక పర్వత శిఖరం మీద జన్మించినటువంటి ఆ గోదావరి, ఆర్యావర్తంలో ప్రవేశించినటువంటి గోదావరి దండకారణ్యం గుండా ప్రవహించి ప్రస్రవణాచలానికి, అంటే పాపికొండలు అంటారు, ప్రస్రవణాచలం అంటే పాపికొండలకి పక్కగా వస్తుంది. అక్కడ నుంచి పట్టిస వీరభద్రేశ్వరుడు, పట్టిసీమలో పట్టిస వీరభద్రేశ్వరుని సేవించి తర్వాత తిలసోమనాథుడి యొక్క ఆలయం ముందుగా నడక సాగించి ఆ తర్వాత అనంతభోగేశ్వర మందిరము, ఆ తర్వాత పుష్పగిరి పాదముల గుండా ప్రవహించి అక్కడ నుంచి కోటిపల్లి సోమేశ్వరుని దర్శించి కుండలాముఖ తీర్థం అంటే కుండలేశ్వరం అంటారే, ఆ కుండలేశ్వరానికి చేరుతుంది. ఆ తర్వాత భీమమండలానికి కుడివైపుగా బంగాళాఖాతంలో సంగమిస్తుందయ్యా గోదావరి. అందువల్ల ఈ భీమమండలంలో ప్రవహించేటటువంటి గౌతమీ గంగతో లోకంలో ఉన్నటువంటి ఇంకా ఇతర నదులు గౌరవంలో మాత్రం దీనికి సాటి వస్తాయా, సాటి రావేమో అని ఇంకా ఆ భీమేశ్వర స్వామి యొక్క మహత్యం గురించి, దక్షారామ మహత్యం గురించి అగస్త్యుడు వ్యాస భగవానుడికి ఇంకా ఏమేమి చెప్పాడో మనం రేపటి కథాభాగంలో శ్రద్ధగా వినేటటువంటి ప్రయత్నం చేద్దాం భక్త మహాశైలారా. అంతవరకు స్వస్తి ప్రజాభ్య పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహిమహీషాః. గో బ్రాహ్మణేభ్య శుభమస్తు నిత్యం. లోకా సమస్తా సుఖినో భవంతు. సర్వే జనా సుఖినో భవంతు. హర నమః పార్వతీపతయే. హర హర మహాదేవ శంభో శంకర.